మరి Nemali SURESH అన్న గారి 6వ వర్ధంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ ఆయన ఘన నివాళులు అర్పించడానికి వచ్చాం. కాబట్టి వారు పేద ప్రజలంటే ప్రాణం ఇచ్చేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆయన రాజకీయంలో దిగిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈజీగా ఎటువంటి సమస్యనైనా ఆఫీసర్లని వాళ్ళతో బ్రతిమాలినట్టు బ్రతిమాలుకుంటూనే తన సమస్యలని, ప్రజల సమస్యలని పరిష్కరించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రేపు జరగబోయే రాజకీయ సన్నివేశాల్లో కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళు కూడా ముందుండి వంశం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఆయన చేసినటువంటి మంచి పనులలో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఆనాటి వ్యక్తి. వాళ్ళు ఈరోజు కూడా రాజకీయ రంగంలో దిగుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సురేష్ అన్న గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ మరి ఆయన ఈ సూర్యచంద్ర యూత్ క్లబ్ పేరు మీద అందరి మీద బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆయన ఒకే ఒకటి కోరిక, దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరపాలి, వినాయక చవితి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరపాలి, అదేవిధంగా శ్రీరామనవమి కూడా మరి చాలా బ్రహ్మాండంగా జరపాలనే కోరికని మనం అందరం కూడా సహకరిస్తూ వాళ్ళ కుటుంబానికి సహకరిస్తూ మనం అందరం అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సురేష్ అన్న 6వ వర్ధంతి సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.